హాయ్ అందరికీ, నేనైతే ఇప్పుడు బస్సులో జర్నీ చేస్తున్నాను. యాక్చువల్లీ టౌన్కి వెళ్తున్నాను. మేము ఉండేది ఒక విలేజ్ అనమాట. అన్నీ దొరుకుతాయి, కాకపోతే కంపారిటివ్లీ మేము టౌన్లో తీసుకునే దానికంటే ఇక్కడ ప్రతి వస్తువు మీద ఫైవ్ టు టెన్ రూపీస్ ఎక్స్ట్రానే ఉంటుంది. సో నేను అందుకని అలా తెచ్చుకోను అనమాట. అది కాక ప్రతిసారి పిల్లల్ని షాప్కి పంపడం నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే నేను షాప్స్కి వెళ్ళను అనమాట ఇక్కడ మా దగ్గర. సో ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ కా మంత్కి కావాల్సినవి మొత్తం కూడా ఒకటేసారి తెచ్చుకుంటాను. ఇన్ కేస్ అవసరమైతే సెకండ్ టైం వెళ్ళి తెచ్చుకోవటం అలవాటు. సో వెళ్దామా వీడియోలోకి?
అండ్ ఫైనల్గా నేను నైన్ ఇయర్స్ నుంచి ఈ షాప్లోనే నేను అయితే ప్రొవిజన్స్ తీసుకుంటాను అనమాట. సో ఇది కనిగిరిలో ఉంటుంది. అండ్ నేను తీసుకు మంత్లీ కావాల్సిన లిస్ట్ మొత్తం ఇచ్చేసి అక్కడ నుండి వేరే షాప్కి వెళ్ళాల్సి ఉంది. అంటే నేను కనిగిరి వచ్చాను అంటే ఒకటేసారి మూడు నాలుగు పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. సో అక్కడ నుండి దగ్గరలో పక్క వీధిలో ఉంటుంది, అక్కడ అరవడు కొట్టు అంటారు మా సైడ్. అరవడు కొట్టు సెన్స్ అది తమిళ వాళ్ళ షాప్ అనమాట. ఇప్పటికీ కూడా ఆ షాప్ నేమ్ తమిళ్లోనే ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రకరకాల ప్యాకెట్లు అన్నీ కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ అన్హెల్దీ ఫుడ్డే. కాకపోతే పూర్తిగా అవాయిడ్ చేయలేం కాబట్టి పిల్లలకి అన్నో ఎన్నో పెడుతున్నాం మనం తెలిసి తెలిసి కూడా. ఇక ఏం చేస్తాం, తప్పదు మరి. సో ఇంక నేను కూడా ఇక్కడికి వచ్చేసా. దాంట్లో భాగంగా ఈ పిల్లల కోసం అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి అయితే తీసుకున్నాను అనమాట. సో టోటలీ నాకు two hundred and twenty something పడింది. ఇక్కడ కొన్ని వందల షాపులకి ఇక్కడ నుంచే సప్లై అవుతుంది. సో కనిపించింది కదండి షాప్ పేరు తమిళ్లో. అండ్ అక్కడ నుంచి ఎండ ఫుల్ ఉంది, అందుకని ఒక చెరుకు రసం తీసుకొని అండ్ ప్రొవిజన్స్ కూడా తీసుకొని ఫైనల్గా ఇంటికి వచ్చేసాను. ఏం తీసుకున్నానో చూపిస్తా.
హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఇవాళ అయితే ఒక సింపుల్ బ్లాగ్. నేను మంత్లీ ప్రొవిజన్స్ ఏమేమి తెచ్చుకుంటాను అండ్ ప్రొవిజన్స్కి వెళ్తే ప్రొవిజన్స్తో పాటు ఇంకా ఏమేమి తెచ్చుకున్నాను అనేది చూపిస్తాను రండి. అండ్ ఫైనల్గా ప్రొవిజన్స్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే ఒక బ్యాగ్ అనుకుని వెళ్తా, రెండు బ్యాగ్స్ కామన్, ఇదొకటి బరువు ఉంది బాగా. అండ్ మొయ్యలేను నేను, ఇంకా చూపిస్తాను. ఇదిగోండి, ఇదొకటి, ఇది బస్తా ఒకటి, అండ్ ఇంకా అండ్ ఇంకా అమ్మా చినుగుతుంది. అండ్ ఇంకా ఈ బాక్స్ ఒకటి యాక్చువల్లీ. ఓకే, సో ఇందులో మూడు ఉన్నాయి కదా టోటల్, త్రీ బ్యాగ్స్ అంటే ఒక బాక్స్, ఒక సంచి, ఒక బ్యాగ్ కదా. సో ఇందులో ఏమేమి ఉన్నాయి, ఏమేమి తెచ్చుకున్నానని చూపిస్తాను. సో వన్ బై వన్ చూపిస్తాను.
బాక్స్ అయితే ఖాళీ చేసినాం. బాక్స్లో ఆయిల్ మాత్రమే ఉన్నాయి. ఇక ఇగో మీరా షాంపూలు, పేస్ట్ ఇవన్నమాట. ఈ బాక్స్లో అయితే గిన్నిగానే ఉన్నాయి. ఇదేమో కారపొడి, ఇడ్లీ కారం అనమాట. సో ఇవన్నీ పూజా థింగ్స్, కర్పూరం, ఒత్తులు, కడ్డీలు అవి. ఇంక ఇదేమో వంట సోడా, ఎల్జీ ఇంగువ, ఆవాలు, జీడిపప్పు ఇవన్నమాట. ఇంకా ఈ బాక్స్ వరకు. ఇంకా అందులో కొంచెం ఆయిల్ ఉండిపోయింది, ఆయిల్ ప్యాకెట్స్ తీసుకుంటా. సో నెక్స్ట్ మన ఈ బస్తాలో ఏమున్నాయో ఓపెన్ చేసి చూద్దాం. సంచి అయితే ఖాళీ చేసిన, అందులో అయితే త్రీ కేజీస్ ఆనియన్స్, ఇవ్వండి ధనియాలు, ఇంకా ఇంతవరకు ఇవి. అవి ఏమో ఇందాక బాక్స్లో తీసుకుని సపరేట్ చేసా. ఆ బాక్స్లో ఏమేమి ఉన్నాయంటే అవి ఉన్నాయి. ఇక ఈ సంచులు అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట.
మిగిలిందిగా ఇందులో ఏమున్నాయో చూద్దాము. ఇవన్నీ నేను ఎలా తెచ్చాను అనేది చూపించలేదు కదా. యాక్చువల్లీ ఇవన్నీ హెవీ వెయిట్ ఉన్నాయి. నేను ఇవన్నీ ఆటోలో మా వారు, నేను వన్స్ అన్నీ తీసుకొని బిల్ పే చేసిన తర్వాత మా వారు వచ్చి ఇవన్నీ మేము అక్కడ నుంచి మళ్ళీ బయటకు టౌన్ ఆటో స్టాండ్కి రావాలి. అక్కడికి వచ్చాక ఆటో ఎక్కించామన్నమాట. ఇవి కూరగాయలన్నీ థర్డ్ బ్యాగ్లో ఉన్నాయి. ఇది ఆల్రెడీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నవన్నమాట. అందులో మళ్ళీ ఇప్పుడు తెచ్చినవి వేస్తాను అనమాట. సోపులు, సబ్బులు, డెటాల్ ఇవన్నీ సంబంధించి ఇవన్నీ బాస్కెట్లో వేసేస్తా. సో అవన్నీ ప్యాక్ చేసి పక్కన పెట్టేసి ఇచ్చేసారా నా ఆనియన్ బాస్కెట్ త్రీ కేజెస్ పడతాయి ఇందులో. సో నాకు చాలా ఇష్టం నా ఉల్లిపాయల బుట్ట అంటే, బాగుంది కదా. అండ్ ఇది హోల్ గరం మసాలా థింగ్స్, ఇది నాకు ప్లాస్టిక్లో ఉంది ప్లస్ స్టీల్లో కూడా ఉంది.
ఏది నాన్న తీ బయట ఇది.
అండ్ ఇక్కడ ఇది ఇందాక చెప్పాను కదా థర్డ్ బ్యాగ్లో ఏముందో చూపిస్తానని, అవే ఇవి. పిల్లల కోసం ఇందాక షాప్లో తీసుకున్నా కదా కొన్ని థింగ్స్ స్నాక్స్ అవి. ఇంకా పిల్లల కోసం స్నాక్స్తో పాటు పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ ఇవన్నీ కామన్. ఇంకా ఇవి అసలు ఎవ్రీ మంత్ తెస్తూనే ఉంటా. కాకపోతే ఈసారి తక్కువ తెచ్చాను, ఎందుకంటే స్కూల్ అయిపోని వచ్చింది కదా, ఎగ్జామ్ టైం అయిపోని వచ్చింది కాబట్టి. అండ్ ఇక్కడ మా పాప ప్రతిదీ చూపిస్తుంది ఏమేమి తీసుకొచ్చాను అని చెప్పేసి. అండ్ ఎరేజర్స్, షార్ప్నర్స్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఉన్నాయో లేవు, ఒకవేళ లేకపోతే అట్లా అని తక్కువ తీసుకున్నా. పెన్సిల్ మాత్రం ఒక బాక్స్ ఫుల్గా తీసుకున్నా.
ఆటో.
సో ఇవన్నీ అనమాట. ఇవి ఇయర్ రింగ్స్ చూసారా, ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సో ఇవి కూడా నేను అక్కడే ఈ షాపింగ్ అంటే ప్రొవిజన్స్కి వెళ్ళినప్పుడే తీసుకున్నాను అనమాట. అండ్ ఫైనల్గా థర్డ్ బ్యాగ్లో వీటితో పాటు ఇంకా వెజిటేబుల్స్, ఇంకా లీఫీ వెజిటేబుల్స్ అవన్నీ తీసుకున్నాను అనమాట. సో పిల్లలు కదా ఆగరు కదా, సో ఒక బాక్స్ అయితే ఆల్రెడీ సీల్ ఓపెన్ చేసి తింటున్నారు.
ఇది ఇది రెండు రెండు తీసుకుపోతా ఉంటా.
సో ఇవి పీచు మిఠాయి మీకు గుర్తుందా? ఇవన్నమాట ఎగ్జాక్ట్గా నేను ఏదైతే అక్కడ తీసుకున్నాను అనే దాని గురించి. ఇదిగోండి, ఇవైతే ఇంట్లో ఆల్రెడీ మిగిలిన ప్రొవిజన్స్, వాటితో పాటు ఇప్పుడు తెచ్చినవన్నీ కలిపి పెట్టేసిన. ఈ థర్డ్ బ్యాగ్లో ఏం చెప్పాను కదా వెజిటేబుల్స్ తీసుకున్నానని, ఈ కవర్ ఒక చోట, ఆ పక్కన ఉన్న కవర్ ఒక చోట, అట్లా సపరేట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఈ వెజిటేబుల్స్ తక్కువే తీసుకున్నా, ఆల్రెడీ కొన్ని వెజిటేబుల్స్ అయితే ఇంట్లో ఉన్నాయి కాబట్టి లేనివి లేనివి తీసుకుంటేనే నైన్. అండ్ వాటితో పాటు ఒక పన్నీర్ తీసుకున్నాను, టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ ఒకటి, ఇది కనిపిస్తుంది కదా. సో ఇంకా టౌన్కి వెళ్తే చాలా ఉంటాయి, ఒక లిస్ట్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. అవన్నీ తీసుకుంటే నాకు ఎప్పుడు ప్రతిసారి టౌన్కి వెళ్ళిన ప్రతిసారి ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. ఎందుకని ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికి వచ్చాక కూడా ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పడుతుంది నాకు వీటికి వాటికి సపరేట్ చేసి వాటిలన్నీ ఇలా సర్ది ఆర్గనైజ్ చేసుకునేసరికి. ఫైనల్గా అన్నీ సర్దేస్తే ఇంత చెత్త అయితే వచ్చింది. ఇది నా వ్లాగ్ నచ్చిందా? ప్లీజ్ ఫాలో అయిపోండి. Thank you.